గెలిపించాలి. అందరూ ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా జగన్ గెలిపించాలి.
అభివృద్ధికి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. చంద్రబాబు పరిపాలన ఈ 5 సంవత్సరాలలో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు, మన రాష్ట్రానికి ఏ విధంగా ద్రోహం చేశాడో మీ అందరికీ తెలుసు. ప్రత్యేక హోదా విషయం దగ్గర నుంచి, ఆయన చేసినటువంటి వాగ్దానాల దగ్గర నుంచి అన్ని వర్గాల వారిని మోసం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు పేదల కోసం ఆరోగ్యశ్రీ పథకం, ఫీజు రియంబర్స్మెంట్ పథకం, రైతుల రుణమాఫీ అన్నీ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చంద్రబాబు ఎన్నికల మేనిఫెస్టోలో దాదాపు 600కు పైగా వాగ్దానాలు చేసి ప్రజలను పూర్తిగా విస్మరించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. కేసులు పెడతామంటున్నారు, రుణాలు మాత్రం మాఫీ కాలేదు. దానికోసంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల రోజు వరకు అక్క చెల్లెమ్మలకున్న పొదుపు సంఘాల రుణాలు మొత్తం సొమ్మును 4 దఫాలుగా నేరుగా మీ చేతికే అందిస్తామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పమన్నారు. 0 వడ్డీకే రుణాలు ఇప్పిస్తామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఒక్క విషయం ఆలోచించండి, రాజశేఖర రెడ్డి గారి హయాంలో వర్షాలు బ్రహ్మాండంగా పడ్డాయి. ఈ దరిద్రుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత వర్షాలే లేవు.
ఇదొక్కటి గమనించండి, ఇదొక్కటే గమనించండి. అతను పోయి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చుంటే వర్షాలు బ్రహ్మాండంగా పడతాయి. వరుణదేవుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తున్నాడు. మీరందరూ కూడా మంచి ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించాలని కోరుతున్నాను.